జ్ఞాన నవరత్నాలు ఒకదాని తర్వాత ఒక్కొక్క రత్నం తీసుకుని ఆ రత్నాన్ని పరీక్షిద్దాం. ఈ రత్నాలు 9 రత్నాలు, 9 పరిపూర్ణమైన సత్యాలు. మొట్టమొదటిది ఏమిటంటే అహం బ్రహ్మాస్మి. రెండవది ఏంటంటే జీవుడే దేవుడు. జీవుడు అంటే మొత్తం అంతా నిండి ఉన్న ఆ నేను ఒక చిన్ని శరీరంలో కూడాను తనను తాను తెలుసుకోవడం జీవుడు. వృక్షము నేను వృక్షం అని తెలుసుకుంటుంది, ఆ వృక్షములో ఉన్న నేను పేరు జీవుడు. కానీ వాస్తవం ఏమిటంటే ఈ జీవుడే దేవుడు. కానీ అంతటా నిండి ఉన్న నేను తనను తాను కుదించుకుని ఒకానొక చిన్ని శరీరంలో ఒక చిన్ని నేనుగా వ్యక్తపరిచినప్పుడు ఆ చిన్ని నేనుని జీవుడు అంటారు. ఒక ప్రోటాన్లో ఉండే జీవుడు, ఒక ఫోటాన్లో ఉండే జీవుడు, కనుక అందరూ జీవుళ్ళే. ఈ జీవుడు నేను కేవలం ఈ శరీరమే అనుకుంటున్నాడు, అది అజ్ఞానం. నేను రెండు కాళ్ళు, ఒక ముక్కు, రెండు కళ్ళు, జుట్టు ఉంది, ఇవన్నీ పోతే నేను ఉండను అనుకుంటే అది అజ్ఞానం. ఈ చిన్ని నేను ఒక రూపురేఖలు పోతే ఇంకా ఎంతో ఉంది, అది తెలుసుకున్నవాడు జీవత్వంలో ఉంటూ అజ్ఞానం లేనివాడు. అంటే తాను జీవుడుగానే ఉన్నాడు, మరి దేవుడుగా కూడా ఉన్నాడు అని తెలుసుకుని ఉన్నవాడు. కనుకనే జీవుడే దేవుడు అని తెలుసుకున్న వాళ్ళందరూ చెప్తారు. తెలుసుకున్న వాళ్ళంతా ఏం చెప్తారు? జీవుడు జీవుడే, దేవుడు అనేవాడు ఎక్కడా లేడు అని నాస్తికులు. జీవుడు జీవుడే, దేవుడు అనేవాడు ఇంకెవడో ఉంటాడు, ఎక్కడో పై లోకాల్లో ఉంటాడని మూర్ఖ ఆస్తికులు అంటారు. కానీ జీవుడే దేవుడు అని తెలుసుకున్నవారు ఆధ్యాత్మిక విజ్ఞానులు. కనుక ఇక్కడున్న వీడు అక్కడున్న అంతా ఒకటే అయినప్పుడు తెలుసుకున్ననాడు ఇక్కడున్న వీడు హాయిగా జీవిస్తాడు. ఏ జీవుడైతే తానే దేవుడని తెలుసుకున్నాడో వాడు ఎంత హాయిగా జీవిస్తాడో చెప్పనలవి కాదు వాడి యొక్క ఆనందము, హాయి, భాగ్యము. ఏ జీవుడు నేను జీవుడినే, ఆ దేవుడు ఎక్కడో ఉన్నాడు, వాడిని నేను ప్రార్థించాలి, వాడు వేరే, నేను వేరే, దేవుడు వేరే, జీవుడు వేరే, లేకపోతే అసలు దేవుడు అనేవాడు లేనే లేడు, ఈ జీవుడే ఉన్నాడు, ఈ శరీరం చనిపోతే జీవుడు కూడా చనిపోతాడు, ఇలాంటి భావనలు ఉన్నవారు జీవితంలో ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు, అల్పత్వంలో కటకటలాడిపోతూ ఉంటారు. కనుక ఈ జీవుడు ఇక్కడున్నవాడే మొత్తం అంతా నిండి ఉన్నవాడు అని తెలుసుకోవాలి.